మూడు టర్ములు 15 ఏండ్లు ఎమ్మెల్యేగా చేసి మా సబితక్క డబల్ బెడ్రూమ్లన్నీ నేనే కట్టించిన టీఆర్ఎస్లో. 20 ఎకరాల భూమి ఆక్యుపేషన్ నేనే చేపించిన టీఆర్ఎస్ పార్టీలో. నాలుగు చెరువులకు సుందరీకరణ పనులకు 25 కోట్లు నేనే శాంక్షన్ చేపించిన. మహేశ్వరం నియోజకవర్గంలో కట్టిన మంచినీళ్ళ ట్యాంకులు మొత్తం నేనే శాంక్షన్ చేపించి 90% పనులు కూడా నేనే కంప్లీట్ చేసినాక ఆమె వచ్చి కళలు రేపించి రిబ్బెన గుంజింది. ఇంకా మళ్ళా ఇప్పుడు 3500 ఇందిరమ్మ ఇండ్లు నేనే ఇప్పిస్తున్నా. 12,000 మందికి కోపింగ్ కార్డులు నేనే ఇప్పిస్తున్నా. సన్న బియ్యం నేనే ఇప్పిస్తున్నా. రుణమాఫీ నేనే చేపిస్తి. 15 ఏళ్ళ పాడి షరీఫ్ రోడ్డు కూడా నేనే చేపిస్తే, ఇప్పుడు ఆమె శాంక్షన్ చేపించి పాడి షరీఫ్ రోడ్డు కూడా ఏపీయనీకే చేతనైతలేదు. మహేశ్వరం నుంచి స్టేషన్ తిమ్మాపురం దాకా కూడా మన్సన్పల్లి రోడ్డు నేనే చేపిస్తే, ఆమె ఏపియకపాయే. ఇంకా మహేశ్వరం గేటు నుంచి మహేశ్వరం దాకా ఒక్క పారి ఆమె ఫస్ట్ రోడ్ వేపిస్తే అది పడవల పోయినట్టు ఊక్కుంటా ఊక్కుంటా 12 గుంతలుంటే మళ్ళా దానికి నేను పైసలు శాంక్షన్ చేపించి, డివైడర్ శాంక్షన్ చేపించి, చెట్లు శాంక్షన్ చేపించి, మహేశ్వరం రోడ్డును జర్ర ఊగకుండా మళ్ళీ నేనే చేపిస్తే. ఇంకా 15 ఏళ్ళలో ఏం పని చేపించిందో మహేశ్వరం ఎమ్మెల్యే చెప్పుమను. లెక్కలతో నేను ముందుకు వస్తా చర్చకు. తీగల కృష్ణారెడ్డి అట్లా అడగకపోవచ్చు, కేఎల్ఆర్ అట్లా అడగకపోవచ్చు, ఏ మోహన్ రెడ్డి అడగనీకే సిద్ధంగా ఉండు. 15 ఏళ్ళ నుంచి నీ హయాంలో ఏం జరిగింది? ప్రతిపక్షంలో ఉండి మేమేం చేపించినాం, అధికార పక్షంలో ఉండి మేమేం చేపించినో చెప్తా. నీ పార్టీలో ఉండి, టీఆర్ఎస్ పార్టీలో ఉండి మంత్రిగా ఒక్క రోడ్ వేస్తలేదు అని కాన్స్టిట్యున్సీలో మొత్తం ఖరాబ్ ఉన్న రోడ్లల్లో వీడియోలు నేనే పెడితే నా పోరుకు తట్టుకోలేక ఒక నాలుగు రోడ్లు వేపిస్తివి. గా మన్సనపల్లికి వెళ్ళి, గా గట్టుపల్లికి వెళ్ళి, గట్టకెళ్ళి ఒక రెండు వేపించినావు. అవి వేసిన రోడ్ల మీద దాంబర్ వేపించినావు, కొత్త రోడ్లు కావు. కానీ మేము ఇప్పుడు ఏం చేస్తున్నాం? 330 ఫీట్ల రోడ్డు కొత్తది, ఇన్నర్ రింగ్ రోడ్డు కొత్తది. నీవు 9 ఏళ్ళు నీ పార్టీ అధ్యక్షుడు, నువ్వు అధ్యక్షుడు ఉండి ఫార్మాసిటీ కట్టియకపోతిరి, మెడికల్ కాలేజీ కట్టియకపోతిరి. ఇప్పుడు మేము ఫోర్త్ సిటీ, స్కిల్ యూనివర్సిటీ, 330 ఫీట్ల రోడ్డు నేనే చేపియబడితి. ఇంకా నువ్వు చేపించింది ఏందమ్మా? రంగారెడ్డి జిల్లాకు మంత్రివి, నలుగురి దగ్గర మంత్రివి. ఈ లెక్కలన్నీ చెప్పేటోడు కావాలి. మహేశ్వరం ఎమ్మెల్యేను ఓడించాలంటే ప్రతి ఒక్క ఇంటికాడ వివరంగా చెప్తా. పెట్టిన పొయ్యికి కట్టిన ఇల్లుకొచ్చి ముగ్గేసిందే తప్ప ఎక్కడ ఇంటికి బునాది చేపియలేదు, ఇల్లు కట్టిపియలేదంటని చెప్పేటోడు కావాలి. తయారైన ఇంటి కాడికి వచ్చి కొంచెం నాకిందే తప్ప ఆమె సొంత ఆస్తులు కూడా అమ్మి ఎవరికి ఛాయ్ కూడా తాపియలేదు, నీళ్ళు కూడా తాపియలేదు అని ఏ మోహన్ రెడ్డి వివరంగా చెప్తా. చర్చలకు రా సబితక్క అని రేపటి నుంచి ప్రతి ఒక్క ప్రోగ్రాం కాడ అడుగుతా అని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నుంచి తెలియజేస్తున్నా.